ఇలా రామచంద్రమూర్తి ఆ వనవాసంలో ఉన్న సమయంలో ఆ పర్ణశాలలోకి ఒక ఆమె ప్రవేశించింది. చక్కగా ఉంటూ ఉన్నటువంటి చాలా అందంగా ఉంది ఆవిడ. నిజానికి చాలా వికృతమైన శరీరం ఉంది. రాముణ్ణి చూడగానే ఎంత అందగాడో అనుకుంది ఆవిడ. అందగాడు అనుకున్న ఆవిడ ఒక్కసారి ఆయన్ని తను పరిశీలించుకుంది. ఎంత అందగాడి దగ్గరికి వెళ్ళాలంటే నేను తగునా అని చూసుకుంది శరీరం. కంపారిజన్ చూడండి, సుముఖం దుర్ముఖి, ఆయన సుముఖుడు, ఇప్పుడు దుర్ముఖి. వృత్త మధ్యం మహోదరి, ఆయన సన్నని నడుము, ఆవిడ ఎంత పొట్ట. విశాలాక్షం విరూపాక్షి, ఆయన విశాలాక్షుడు, ఈవిడ విరూపాక్షి. సుకేశం, ఎంత జడలు కట్టినా అందంగా ఉంది. ఆవిడ జుట్టు పైకి పొడుచుకు వచ్చి వికృతంగా కనబడుతుంది. సుకేశం తమ్రమూర్ధజ ప్రీతి రూపం, చూడగానే ఆహా అనిపిస్తాడు రాముడు, చూడగానే అయ్యో అనిపిస్తుంది ఈవిడ. అందుకే ప్రీతి రూపం విరూపాస. సుస్వరం భైరవస్వర, ఆయన స్వరం సుస్వరం, ఈవిడ గొంతు విప్పితే భరించరు, భైరవస్వర. తరుణం, ఆయన మంచి యవ్వనంలో ఉన్నాడు, ఈవిడ దారుణ వృద్ధ, ముసల్ది భయంకరంగా ఉంది. అంత చూసిన ఆవిడికి అనుకుంది, ఆయనకి నేనేం సరిపోతాను. కానీ మనసు ఆయన మీద మరులుకుంది. ఆ కామవేగాన్ని ఆపుకోలేక ఒక్కసారి కామరూపిణి అయినటువంటి ఆ రాక్షసి తన రూపాన్ని మార్చుకుని వస్తుంది. కామరూపం అంటే కోరిన రూపం ధరించగలిగేటటువంటి లక్షణం. అది రాక్షసులకున్న మాయాశక్తుల్లో ఒకటి. శూర్పణఖ వికృత రూపం ఒక్కసారి మార్చుకుని కామరూపాన్ని ధరించవచ్చింది. వాల్మీకి కామరూపిణి ఒక మాట మాత్రమే చెప్పాడు. ఇతర గ్రంథములైతే ఆవిడ కామరూపం ధరించి రావడాన్ని కూడా వర్ణించారు. అప్పటికి లోపలున్నాడు రామచంద్రమూర్తి, సీతమ్మ ఉన్నది, లక్ష్మణుడు కొంత దూరంలో ఉన్నాడు. అప్పుడు ఆవిడొచ్చి గుమ్మం మీద నిలబడి కనబడుతోంది రామునికి. రాముడు చూసి ఆవిడ ఎంత వేషాలు వేసుకుని ఆవిడ ఏమిటో పోల్చాడు. ఎలా పోల్చాడు అనేది విశ్వనాథ వారి కల్పవృక్షంలో అత్యద్భుతంగా చెప్తున్నారు. ఇది మునికాంత కాదు. ఎందుకంటే అడవుల్లోకి వచ్చేటప్పుడు మూడు రకాల వాళ్ళు రావాలి వస్తే, అయితే మునికాంతలు రావాలి, లేదా రాక్షస కాంతలు రావాలి, లేదా మామూలు సామాన్య మనుష్య కాంతలు రావాలి. ఇప్పుడు ముగ్గురు ఈవిడ ఏమై ఉంటుందో చెప్తున్నాడు. లేదా దేవకాంతలు కూడా వస్తారు, అలాంటి దేవకాంతలైనా రావాలి. కనుక నలుగురు, దేవ, దానవ, ఋషి, మానవ, ఈ నలుగురు. ఈ నలుగురిలో ఈమె ఎవరో చెప్తున్నాడు ఇక్కడ. ఇది మునికాంత కాదు, మునులెవ్వరి కాంతలు ఇంత వేసపున్ పదను తెరంగెరుంగరు. చాలా అత్యద్భుతమైన మాట చెప్పారు ఇక్కడ. ఈవిడ ఎలా తయారై వచ్చిందంటే ఇప్పుడే బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చినట్టుంది. అంత చక్కగా అలంకరించుకొని అంత అందంగా తయారై వచ్చింది ఇక్కడ. ఇంత అందంగా మునికాంతలు తయారయ్యారు. మునికాంతలు ఏదో స్నానం చేస్తారు, పసుపు రాసుకుంటారు, ఇంత కుంకుమ పెట్టుకుంటారు, ఒక నారచీర కట్టుకుని వస్తారు. అందుకని ఇంత చక్కగా అలంకరించుకుని రారు. ఈవిడ అంత చక్కటి అలంకరణతో వచ్చింది కనుక ఇది మునికాంత కాదు. మునిలెవ్వరి కాంతలు ఇంత వేసపున్ పదను తెరంగెరుంగరు. పోనీ దేవకాంత అనుకుందామంటే ఇది స్వర్గపురీ సరసీజ నేత్ర కాదు.
ఎందువల్ల అలా పోల్చుకున్నాడంటే దివిషదంగనల్ సిరికి తోడగు మండిగ మందు నిల్వరు. చాలా విశేషమైన మాట చెప్పారు ఇక్కడ. గుమ్మం మీద కూర్చోవద్దు, గుమ్మం మీద నిలబడవద్దు అని పూర్వం పెద్దవాళ్ళు పిల్లలకి చెప్పేవారు. ఇప్పుడు పెద్దవాళ్ళకి తెలియదు, పిల్లలకి చెప్పడానికి. గృహదేవతలను కొందరు ఉంటూ ఉంటారు. వాళ్ళు విదిక్కుల్లో దిక్కుల్లో అంటే నాలుగు దిక్కుల్లోనూ మూలలైనటువంటి మిగిలిన నాలుగు దిక్కుల్లోనూ ఉంటారు వాళ్ళు. అదేవిధంగా గుమ్మంలో ప్రధానంగా మహాలక్ష్మి ఉంటుంది, పైన క్రింద కూడాను భాగాల్లో మహాలక్ష్మి. అందుకే మనం గుమ్మానికి పసుపు కుంకుమ పెట్టడం, మంగళ తోరణాలు పెట్టడం ఇవన్నీ చేస్తాం. అలా చేయగలిగితే ఆ ద్వారదేవతలను కొందరు ఉంటారు అక్కడ. ఈ ద్వారదేవతలు మహాలక్ష్మిని సేవించుకుంటూ ఉంటారు. అందుకే ఆ గుమ్మమునందు మహాలక్ష్మి శక్తి ఉంటుంది. అయితే మనకు కనబడదు, మన పెద్దవాళ్ళు చెప్పారని మనం చేస్తాం, కానీ దేవతలకైతే కనబడుతుంది. అయితే మనకు కనబడదు కానీ అవి ఉంటాయి. మనకు కనబడనివి చాలా ఉంటూ ఉంటాయి లోకంలో. అందుకే దేవశక్తులు కూడా ఉంటాయి. అందుకే మన పెద్దవాళ్ళు ఆ మర్యాదలు చూపించేవారు. అందుకే ఇళ్లల్లో అప్పుడు క్షేమం ఉండేది. ఇప్పుడు ఆ విలువలు మనకు తెలియట్లేదు. కనీసం వారానికి ఒక్క రోజైనా గురువారం సాయంత్రం వేళ మనం గుమ్మాలకి పసుపు రాసి మంగళతోరణం కడితే శుక్రవారం సుప్రభాతానికి మంగళతోరణంతో ఉండిన గుమ్మం ఉంటే ఆ ఇంట్లో మహాలక్ష్మి ఉంటుందండి, తెలుసుకోండి. ఇలాంటి సదాచారములు హిందూ ధర్మం అంటేనే పసుపు రాసి బొట్టు పెట్టిన గుమ్మం, మామిడి తోరణాలు వేలాడుతున్నది. మనకు మామిడి తోరణం పెట్టామంటే అందులో దైవశక్తిని ఆకర్షించే లక్షణ సదాచారాల్లో దైవశక్తిని మన ఇళ్లల్లో ప్రసరింపజేసి బాగు చేసే లక్షణాలు కనబడుతూ ఉన్నాయి. అలాంటివి మనం పోగొట్టుకుంటున్నాం. మొత్తానికి మహాలక్ష్మీదేవి గుమ్మంలో ఉంటుంది. అది ఎవరికి తెలుస్తుంది? దేవతలకు కనబడుతుంది కనుక వాళ్ళు అడుగు పెట్టరు, గుమ్మం మీద నిలబడరు వాళ్ళు. అందుకే ఇది దేవకాంత కాదు. దేవకాంతలే అయితే ఇలా గుమ్మం మీద నిలబడరు. అందుకే ఇది స్వర్గపురీ సరసీజ నేత్ర కాదు కనుక దేవకాంత కాదు. ఎందుకంటే దివిషదంగనల్ అంటే దేవకాంతలు సిరికి తోడగు మండిగమందు నిల్వరు. పోని ఇది మనుష్యకాంత అందామా అంటే ఇది మనుష్యకాంత అగునట్టుల లేదు, త్రపావిహీనతన్ అన్నారు ఇక్కడ. అంటే ఎలా నిలబడిందయ్యా అంటే బిడియంగా అలా వంగిని నిలబడలేదు, రెండు చేతులు అలా చాచి అలా నిలబడిందండి. మనుష్యకాంత అంటే సిగ్గుండేది, ఈమెను సిగ్గు అనేది కనిపించట్లేదు కనుక ఈ మనుష్యకాంత కాదు అన్నారు. ఈమె మునికాంత కాదు, ఇంత అందంగా తయారొచ్చింది. దేవకాంత కాదు, దేవకాంత అయితే గుమ్మ మీద నిలబడదు. మనుష్యకాంత కాదు, అలాగా చేతులు చాచుకుని నిలబడింది గనక సిగ్గనేది లేదు గనక మనుష్యకాంత కాదు. ఈ మూడు కాదన్నాడు. అంటే ఇంకేం మిగిలింది? రాక్షసకాంత. అది ధ్వని. రాముడికి తెలిసిపోయింది, ఎన్ని వేషాలు వచ్చినా ఆయన దగ్గర అండి వేషాలు. తెలుసుకోండి, ఎన్ని కపటాలు ఎన్ని వంచనలైనా రాముడి దగ్గర చెల్లవు, మాయలు రాముడి దగ్గర చెల్లవు. అలాంటి రాముడిని మనం దగ్గర పెట్టుకుంటే ఎవడి మాయలు మన మీద కూడా చెల్లవు. తెలుసుకుంటే చాలు. రామరక్ష అంటే అంత గొప్పదండి ఇక్కడ.